అందరికీ నమస్కారం అండి. అలాగే మన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు పెద్దపాటి విష్ణు. ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ సేవా సమితి మన కేశవరం గ్రామంలో మేము స్టార్ట్ చేసామండి. మరి ఈరోజు మన మానవతా స్వచ్ఛంద సేవా సమితి వ్యవస్థాపకులైనటువంటి సభ్యులందరూ కూడా ఇక్కడ ద్వారపూడి రావడం జరిగింది. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టినప్పటి నుండి అనేక సేవా కార్యక్రమాలతో మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక యూనిట్లను ఏర్పాటు చేసి మనకు అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలతోటి ముందుకు వెళ్తూ ఉన్నారు. వీళ్ళు బాడీ ఫీజర్స్, అలాగే అంబులెన్స్, అనేక సౌకర్యాలతో ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి శాంతి రథాలు అనేక కార్యక్రమాలతోటి మన ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా వీళ్ళు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ టీములను ఏర్పాటు చేసి మన గ్రామ ప్రజలకు కూడా ఇలాంటి కార్యక్రమాలతోటి ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి ఉచితంగా అందించే విధంగా ఈ శాంతి రథాలు అయితే అలాగే బాడీ ఫీజర్లు కూడా ఉచితంగా సర్వీస్ చేసే విధంగా స్థాపించి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈరోజు మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళ ఆహ్వానం మేరకు ఈరోజు నేను ద్వారపూడి వచ్చాను. స్వయంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో నేను పాల్గొనడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ కొన్ని ర్యాలీలు నిర్వహించారు. అలాగే రమేష్ గారు, సన్యాసరావు గారు, బొలుసు సత్యనారాయణ గారు వీళ్ళందరితో కలిసి నాకు ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం, వీరు చేస్తున్న సేవా కార్యక్రమంలో పాల్గొనడం కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా కూడా స్కూల్ పిల్లలకి అందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను, చాలా హ్యాపీగా ఉందండి. మరి మీతో కలిసి మేము ఇక నుంచి చేసే సేవా కార్యక్రమాలు కూడా మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థతో కలిసి మేము ఎదరికి వెళ్ళాలని చెప్పేసి భావిస్తున్నాము. మీ అందరితో కలిసి మేము అనేక సేవా కార్యక్రమాలతోటి మన ప్రజలందరికీ కూడా అందుబాటులో వాళ్ళందరికీ ఎటువంటి అవసరాలు వచ్చినా సరే మేము ముందుంటామని తెలియజేస్తున్నాము. అలాగే ఏ అవసరం వచ్చినా మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు మనకి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏమన్నా అవసరమైతే ప్రతిదీ కూడా మనకి మన ట్రస్ట్ ద్వారా వాళ్ళకి మేము ఫోన్ చేసి ఇలాగ అవసరం ఉందని తెలియజేసిన వెంటనే మనకి అనేక ఇలాంటి వాటికి సహకరిస్తున్నారు. మరి అందరూ కూడా ఆదరించి ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు అందరూ ఆదరించాలి అలా అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. నా పేరు పెద్దపాటి విష్ణు.